ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పిందే చేస్తారు, చేసేది చెబుతారని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం దసరా కానుకగా ఇవాళ రెండు లక్షల తొంభై వేల మంది ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తున్నామని ఆయన తెలిపారు. అనంతపురం నగరంలో ఆటో డ్రైవర్ల సేవలో పథకం అట్టహాసంగా ప్రారంభమైంది. ముందుగా ఎమ్మెల్యే దగ్గుపాటి అర్బన్ టీడీపీ కార్యాలయం నుంచి భారీ ఆటో ప్రదర్శన నిర్వహించారు. వందలాది మంది ఆటో డ్రైవర్లు అర్బన్ టీడీపీ కార్యాలయం వద్దకు ఆటోలతో సహా వచ్చారు. ఎమ్మెల్యే దగ్గుపాటి స్వయంగా కాకి దుస్తులు ధరించి ఆటో నడుపుతూ అందరినీ ఆకర్షించారు. అనంతరం జిల్లాకు సంబంధించిన మెగా చెక్కును ఆటో డ్రైవర్లకు అందజేశారు. మొత్తం తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఐదు మంది auto rickshaw, maxi cab, motor cab driver కుటుంబాలకు పదమూడు పాయింట్ తొమ్మిది ఒకటి కోట్ల సాయం అందింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ గత ప్రభుత్వం పదకొండు లక్షల కోట్ల రూపాయల అప్పులు పెట్టిపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు కేవలం పదిహేను నెలల్లోనే ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టారన్నారు. ఆర్థికంగా భారమైనప్పటికీ అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారన్నారు. ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ప్రతి ఏటా అమలు చేయడం వలన రవాణా రంగం వృద్ధి సాధ్యమవుతుందన్నారు.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో వాహనమిత్ర మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి భారీ ర్యాలీతో అక్కడ సభ ఏర్పాటు చేసిన ప్లే ప్లేస్కి పోవడం జరుగుతూ ఉంది. ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే చెప్పారో దాదాపు వాహనమిత్ర కింద రెండు లక్షల తొంభై వేల మందికి ఆటో డ్రైవర్లకి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి లబ్ధి చేకూరుతూ ఉంది. దాదాపు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఈరోజు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు క్రెడిట్ చేయడం జరుగుతుంది. మా ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే చేస్తారో అదే చెప్తారు, ఏదైతే చెప్తారో అదే చేస్తున్నారు. గత ఐదేళ్లలో పదకొండు లక్షల కోట్ల అప్పులు చేసి గత ప్రభుత్వం ప్రజలు పొట్టను కొడితే ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు కేవలం కేవలం పదిహేను నెలల కాలంలోనే ఈ వ్యవస్థను ఒక గాడిలో పెట్టి ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా కానీ ప్రజలు బాగుండాలా, ఆటో డ్రైవర్లు బాగుండాలని చెప్పేసి ఈరోజు పదిహేను వేల రూపాయలు క్రెడిట్ జరిగే చేయడం జరిగింది. నెల నెల ఏదైతే సూపర్ సిక్స్లో భాగంగా మేము ఏదైతే చెప్పామో రెండు నెలల కిందట స్కూల్స్ ఓపెన్ అయితేనే తల్లికి వందనం చేశాం. దాదాపు అరవై ఏడు లక్షల మందికి పదివేల కోట్ల రూపాయలు ఇంటి ఇంటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేసాం. అలాగే డిఐసి పోయిన నెలలోనే దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు కల్పించి వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్స్ కానీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన అనంతపురం జిల్లాలో అనంతపురం అర్బన్కి ఈరోజు దాదాపు పదిహేను వందల మంది ఆటో డ్రైవర్లకి లబ్ధి చేకూ చేకూరుతూ ఉంది. ఒక్కసారే కాదు, సంవత్సరం సంవత్సరము పదిహేను వేల రూపాయలు ఈ ఆటో డ్రైవర్లకు చెల్లించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవే కాకుండా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేకమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు, ఇండస్ట్రీస్ ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని చూసి అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ ఈరోజు దేశ మన రాష్ట్రంలో రాబోతున్నాయి. ముఖ్యంగా మన అనంతపురం జిల్లాలో చాలా అనువైన జిల్లాగా ఇండస్ట్రీస్కి పేర్కొనడం జరిగింది. వచ్చే సంవత్సరం కాలంలో కేవలం అనంతపురం జిల్లాలోనే దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు కేవలం అనంతపురం జిల్లాలో రాబోతున్నాయని చెప్పేసి తెలియజేస్తూ, ఇంకొకసారి మా అనంతపురం అర్బన్ ప్రజల తరపున అలాగే మా ఆటో డ్రైవర్ల తరపున ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.